హార్దిక్ పాండ్యాకి ఘోర అవమానం. అవును నిజమే, మొన్న గుజరాత్తో జరిగిన మ్యాచ్లో అహ్మదాబాద్లో ముంబై గుజరాత్తో జరుగుతున్నప్పుడు చాలామందికి ఈ హార్దిక్ పాండ్యాని కెప్టెన్గా చూడడం చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే ముంబై అంటే రోహిత్, రోహిత్ అంటే ముంబై అలా బ్రాండ్ చేసుకున్నాడు. రోహిత్ శర్మ ఆటగాడిగా, అలాగే ఇండియన్ కెప్టెన్గా 3 ఫార్మెట్లో కెప్టెన్గా ఉండి తన సారథ్యంలో చిరస్మరణీయమైన విజయాలు కూడా తెచ్చిపెట్టాడు. అలాంటి రోహిత్ని మేనేజ్మెంట్ సడన్గా కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ బాధ్యతలు ఇప్పించడం ముంబై అభిమానులకే కాదు, సగటు భారత అభిమానులకు చాలామంది కూడా నచ్చలేదు. కానీ మేనేజ్మెంట్ మరి ఆ నిర్ణయం ఎందుకు తీసుకుందో చాలామంది అనుకున్నారు రోహిత్ శర్మ కూడా తన్ని వదిలేసి వెళ్ళిపోతాడు అని, అంటే ముంబైని వదిలేసి వేరే టీంలోకి వెళ్తాడు. కానీ తను మాత్రం కూల్గా తన పాత్ర తను పోషించడం మొదలెట్టాడు. ఇంతకీ ఈ హార్దిక్ పాండ్యాకి జరిగిన అవమానం ఏంటనుకుంటున్నారా? ఆ రోజు మ్యాచ్ జరుగుతున్నప్పుడు అనుకోకుండా ఒక కుక్క గ్రౌండ్లో పరిగెట్టుకొచ్చింది. అది ఈదర నుంచి అదరకు పరిగెడుతుంటే గ్రౌండ్లో ఉన్న చాలామంది కుక్క కుక్క అని అరవకుండా హార్దిక్ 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 అని అరిచారంట. అంటే హార్దిక్ని కుక్కతో పోలుస్తూ కుక్కను వచ్చినప్పుడు హార్దిక్ పేరు పిలవడం ద్వారా వాళ్ళకి హార్దిక్ మీద ఉన్న ఆ కోపాన్ని అలా ప్రదర్శించారు. అయితే దీనికి తోడు తన ఆటతో మెప్పించాల్సింది, కెప్టెన్సీతో గెలిపించాల్సిన హార్దిక్ కూడా కొన్ని తప్పిదాలు చేశాడు. ముఖ్యంగా బుమ్రాకి మొదటి ఓవర్లలో బౌలింగ్ ఇవ్వకపోవడం, తనే స్వయంగా బౌలింగ్ స్టార్ట్ చేయడం, దాని ద్వారా తనకేదో గొప్ప ఆల్రౌండర్నని, తను వికెట్ తీయగలనని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడంటూ కొంతమంది విరుచుకుపడ్డారు. ఇంకా మీకు తెలిసిందే కదా, ట్రోలర్స్కి అయితే మంచి సబ్జెక్ట్ దొరికినట్టు అయింది. హార్దిక్ పాండ్యాన్ని ఏ రకంగా కావాలో ఆ రకంగానే ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఇంకా విషయం ఏంటంటే చివరిలో మ్యాచ్ చేతిలోకి వచ్చింది, ఖచ్చితంగా గెలుస్తారనుకున్న సమయంలో హార్దిక్ పాండ్యా బ్యాటింగ్కి వచ్చి మెరుపులు మెరిపిస్తాడనుకుంటే ఒక 4 ఒక 6 కొట్టి ఇంకేముంది గెలిచిపోతున్న సమయంలో అనుకోకుండా వికెట్ చేజార్చుకుని వెళ్ళిపోవటం, అదే మ్యాచ్లో ముంబై ఓడిపోవటం, చాలా తక్కువ స్కోర్ను కూడా చేజ్ చేయకపోవటం, ఇవన్నీ అభిమానులకు బాగా కోపం తెప్పించినాయి. కోపంతో పాటు చిరాకు కూడా తెప్పించినాయి. మొత్తానికి ఏదైనా కానీ టీంలో కానీ టీం బయట కానీ అభిమానులకు కానీ హార్దిక్ పాండ్యా నచ్చకపోవటం, దాన్ని డైరెక్ట్గా వ్యక్తపరచడం, కుక్క వచ్చినప్పుడు హార్దిక్ అని అరవటం హార్దిక్ పాండ్యాకి గొప్ప అవమానం అనుకోవాలి. కానీ తనలో నిజమైన ఆటగాడు ఉన్నాడంటే తనను బయటికి తీసి రానున్న మ్యాచ్ల్లో బాగా గెలిపించి ముంబైకి మళ్ళీ పూర్వస్థానాన్ని, పూర్వ గౌరవాన్ని తీసుకొస్తాడని ఆశిద్దాం. ట్రోలర్స్ ఎప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చెప్తుంటారు. మరి ఈయన పని కూడా ఈయన చేస్తే ఖచ్చితంగా ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళే మెచ్చుకునే అవకాశం కూడా ఉంది.